News Andhra.
Y F I నగర కమిటీ ఆధ్వర్యంలో ముప్పై మూడున విజయవాడ ఎస్ఆర్ కళాశాల ఎదురుగా గల రాష్ట్ర కార్యాలయంలో వైజ్ఞానిక తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ తరగతులకు అధ్యాపకులుగా కామ్రేడ్ కలకోటి బసవయ్య వ్యవహరించగా, ప్రిన్సిపల్గా కామ్రేడ్ మర్రెడ్డి వెంకటరెడ్డి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈనాడు దేశంలో ప్రమాదకర స్థాయిని చేరుకున్న మతోన్మాదం మరియు మత్తు పదార్థాల వినియోగం, సమాజంపై వాటి దుష్ప్రభావాలు అనే అంశంపై బోధించడం జరిగింది. యువతీ యువకులు కలిసి వీటికి ప్ర వ్యతిరేకంగా పోరాటం తక్షణ కర్తవ్యంగా ఉన్నదని ఉద్బోధించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని యువైఎస్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ కామ్రేడ్ కాసాని గణేష్ బాబు నిర్వహించగా, ఎంసిపిఐ ఉమ్మడి కృష్ణా జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గొల్లపూడి ప్రసాద్, గుంటూరు జిల్లా కార్యదర్శి కామ్రేడ్ బండా శ్రీనివాసరావు, ఏఐసిటియు రాష్ట్ర కన్వీనర్ కామ్రేడ్ వల్లపు సత్య లక్ష్మీనారాయణ, యువైఎఫ్ నగర పాలకులు కామ్రేడ్ అనకాపల్లి కనకరాజు, కా విద్యార్థి నాయకులు కామ్రేడ్ హరిరెడ్డి, యువతి యువకులు సందేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముప్పై మంది యువకులు హాజరయ్యారు.